ఇది పవిత్రమైన కరుంగలి మాల. ఈ మాల వేసుకున్న వెంటనే కోట్లు వచ్చి పడిపోతాయి అని అంటే ఆ విషయాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయకండి. ఎందుకంటే కరుంగలి మాల అనేది కేవలం దిష్టిని కంట్రోల్ చేయడానికి. ఎదుటి వ్యక్తి మీ గురించి బ్యాడ్గా ఆలోచిస్తూ ఉంటే అది మీ ఆరా మీద ప్రభావం చూపిస్తుంది. ఆ ప్రభావం చూపించకుండా ప్రొటెక్ట్ చేస్తుంది, దిష్టి తగలకుండా చేస్తుంది. అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నాయి అని అంటే తీవ్రంగా బాధపడుతూ ఉన్నట్లయితే ఆ బాధని కొంత మేరకు తగ్గిస్తుంది. పాజిటివ్ థాట్స్ ఉత్పత్తి అయ్యే విధంగా చేస్తుంది. మీరు ఎల్లప్పుడూ మానసిక ప్రశాంతంగా ఉంటారు. తమిళనాడులో భగవంతుడికి సైతం ఈ విధంగా మాలలు వేసి పూజిస్తూ ఉన్నారు. కరుంగలి మాలని పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వాడుతూ ఉన్నారు మానసిక ప్రశాంతత కోసం. ఆ ప్రశాంతత మీకు కావాలి అంటే హ్యాపీగా ధరించండి.